ఉన్నారు, వాళ్ళని కూడా మధ్యాహ్నం ఆహ్వానించి మాట్లాడిపిద్దాము. కానీ ఇప్పుడు మనం జ్ఞానంలోకి వెళ్దాము. ఓకే, నిద్రపోయింది కదా? రైట్, నవ్వండి ఒకసారి అందరు చక్కగా. రైట్, సరే, ఒకసారి మళ్ళీ ఒకసారి ఆ పాట పాడండి. నిన్నటి పాట ఒకసారి వేసుకోండి. కంటేనే అమ్మాని అంటే ఎలా, కడుపు తీపి కాదు కరుణించే ప్రతి అమ్మ. కంటేనే అమ్మని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత, కరుణించే ప్రతి ఒక్కరూ దేవతలే. అందుకనే కరుణించే ప్రతి దేవత అమ్మే కదా. ఇది ఎందుకు మూడు రోజుల నుంచి మీకు పాఠం నేర్పిస్తున్నది చెట్టు. ఇంకోటి, కనకనలాడే ఎండకు శిరసు మాడినా. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకొని వినండి. కనకనలాడే ఎండకు శిరసు మాడినా మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా. చారెడు నీళ్ళైన తాను దాచుకోక జగతికి సర్వస్వం అర్పించే మబ్బే అమ్మా. కనకనలాడే ఎండకు శిరసు మాడినా మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా. కంటేనే అమ్మానే అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే కదా. కళ్ళు తెరవండి. చెట్టుని మర్చిపోవద్దని మళ్ళీ మూడవ రోజు గుర్తు చేస్తున్నాను నేను. అది ఎండకు ఉండి చూడండి, నారాయణ రెడ్డి గారు ఈ పాటని రాశాడండి, పాడాడు. మరి ఎంత గొప్ప స్థితిలో ఉంటే చెట్టు గురించి వర్ణించిండు, మబ్బు గురించి వర్ణించిండు. మన మొక్కోలమే అమ్మలు కాదండి, పిల్లి అమ్మే, కుక్క అమ్మే.
ప్రతి ప్రాణమున్న ప్రతి జీవి అమ్మ అవుతుంది. కాబట్టి అమ్మ తన కడుపులో పుట్టిన వాళ్ళని చూసుకోవడం పెద్ద విషయమేం కాదు. అయినా మనం సరిగా పెంచలేము. ఇదొక్కటి ఒప్పుకోండి. ప్రతి అమ్మ తన బిడ్డని సరిగా పెంచలేడు. మనకు అమ్మ అని చెప్పుకునే అర్హత లేదు, పెంచినోళ్లకు మాత్రమే ఉంటుంది. అందుకనే ప్రతి మనిషిలో కరుణ మొత్తం మరుగున పడిపోయింది. అందుకనే కంటేనే అమ్మ కాదు, కరుణించే ప్రతి దేవత అమ్మ అన్నారు. కాబట్టి కరుణకి ఏ స్థానం ఉందో చూడండి. మరి కరుణ అంటే దైవంకి లక్షణం, దైవ లక్షణాలు అవి. దయ దైవ లక్షణాలు. ప్రతి జీవి మీద మనకేముండాలంటే దయ ఉండాలి. ఉన్నవాడెవడు?